అత్యున్నత జీవన శైలికి అత్యుత్తమ చిరునామా పినాకిల్ హైట్స్.
ఈనాటి రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి ఒక ఇష్యూ మీద ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్లమెంటరీ కమిటీ తరఫున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కొన్ని ఇష్యూస్లో వాళ్ళు చాలా తప్పుడు తడకలుగా రైతు భరోసాకు సంబంధించి, రైతులకు సంబంధించి వాళ్ళు గుట్టలకి డబ్బులు ఇచ్చారు, ఫామ్ హౌస్లకు డబ్బులు ఇచ్చారు, రోడ్లకు కూడా డబ్బులు ఇచ్చారు. ఇట్లా చేశారు కాబట్టి డబ్బులన్నీ అన్యాక్రాంతమైపోయినాయి అని గత ప్రభుత్వం మీద మీరు విమర్శిస్తూ ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఓట్లని, వాళ్ళ నాడిని గమనించి రైతు రుణమాఫీ పూర్తిగా 2 లక్షల లోపు ఉన్న వారికి రైతు రుణమాఫీ ఎటువంటి ఆంక్షలు లేకుండా చేస్తామని మీరు చెప్పి గద్దెనెక్కారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు కొన్ని కొన్ని విధానాలు, మీ తప్పుడు నిర్ణయాలు, మీ విధానాల ద్వారా మీలో, మీ మంత్రివర్గంలో, మీ పార్టీలో ఇప్పుడున్నటువంటి బ్లాక్మెయిలింగ్ విధానాల ద్వారా మీరు తడబడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. అరే, పాతాళలోకానికి పాతిపెట్టి తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని పాతిపెట్టారు. మీరు మీ విధానాల ద్వారా మళ్ళీ వాళ్ళని అనవసరంగా పైకి లేపుతున్నారు రేవంత్ రెడ్డి గారు. చూసుకోండి ఒకసారి, మీరు గమనించుకోండి. రైతులకి కొన్ని వందల సంవత్సరాల నుంచి రైతులకి రైతు పట్టాలు ఉన్నాయండి. అటు మాగాలు కానివ్వండి, ఇటు మెట్టలు కానివ్వండి, ఏదైనా రైతులు కష్టపడి, ఆరుగాలం కష్టపడి వాళ్ళు పంటలు వేసుకోవడానికి, చివరికి గిడ్డ నీరు తోలుకోవటానికి, అమ్ముకోవటానికి కూడా వాళ్ళు పెట్టే ఖర్చులకి ఏదో రుణాలు తీసుకున్నారు. ప్రజల్ని బ్రతికించడానికి రైతులు వాళ్ళు ఆరుగాలం కష్టపడి పంటలు వేస్తారు. మీకు అర్థం అవ్వట్లేదా? మీరు చదువుకున్నారు, 17 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, 6 నెలలు గవర్నమెంట్ అయింది వచ్చి మీకు ప్రతి రైతుకి పట్టా పాస్బుక్లు ఉన్నాయి, ఎవరెవరు ఏంటి అనేది మీకు తెలుసు. అసలు రేషన్ కార్డు సిస్టమ్ మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? ఈ ఆంక్షలు ఎందుకు పెడుతున్నారు? మా మిత్రుడు పెద్దలు ఇంకో రైతు చెప్తున్నారు, 2 లక్షల పైన డబ్బులు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల పైన కనుక బ్యాంకులో రుణం ఉంటే ఆ రుణం కడితేనే ఈ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇట్లాంటి ఆంక్షలు పెట్టడం వల్ల రేవంత్ రెడ్డి గారు, ఆయన ఏదో కేసీఆర్ ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్తుండు, 6 నెలల్లోనే మీ గవర్నమెంట్ పడిపోయిందని చెప్తున్నాడని నిజం చేసుకుంటున్నారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, భారతీయ జనతా పార్టీ కూడా పంజాబ్లో, హర్యానాలో, కొన్ని కొన్ని ఉత్తరప్రదేశ్లో, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో రైతులతో పెట్టుకొని చివరికి రామాలయం కట్టించిన అయోధ్యలో కూడా ఓడిపోయిందండి. రైతులతో పెట్టుకున్నాడు కూడా బాగుపడ్డావు. మీకు చిన్న విషయం చెప్తా, ఏదన్నా సినిమా రిలీజ్ అవుతుంది, Kalki సినిమా రిలీజ్ అవుతుందని వాళ్ళు మేము వారం రోజులు మేము టికెట్ పెంచుకోవడానికి ఖర్చు ఎక్కువైందండి, 1000 కోట్లు ఖర్చు పెట్టాము, ధర పెరుగుతుందండి, మాకు కొంచెం సినిమా హాళ్ళల్లో ధర పెంచుకోవడానికి మాకు అవకాశం ఇవ్వండి సార్ అని ఒక అప్లికేషన్ పెడితే వాళ్ళకి ఎమ్మటే అవకాశం ఇస్తారు. ఒక రైతు వచ్చి, అయ్యా మాకు ఇంత ఖర్చు అయిందయ్యా, పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి, మేము ఖర్చు పెట్టుకుంటున్నాం, గిట్టుబాటు ధర రావటం లేదంటే మీరు ఏనాడన్నా దాని గురించి ఆలోచించారా? ఏ ప్రభుత్వాన్ని ఆలోచించిందా? ఆనాడు నారా Chandrababu Naidu గారు పొలాల విషయంలో, రైతుల విషయంలో వరి వేయటం వల్ల, అచ్చం వరి వేయటం వల్ల నష్టపోతున్నారండి, సరైన గిట్టుబాటు ధర రావటం లేదు, హార్టికల్చర్ వైపు, సెరికల్చర్ వైపు కొన్ని కొన్ని సిస్టమ్స్ మార్చుకోండి, మీరు తలసరి ఆదాయం పెంచుకోవచ్చు, రైతులకి కష్టాలు తగ్గుతాయి, పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయి. తర్వాత గిడ్డంగులు ఏర్పాటు చేయటం కానివ్వండి, మార్కెట్ సిస్టమ్ విధానం ఏర్పాటు చేయటం కానీ ఒక అద్భుతమైనటువంటి విధానం తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజలకి, ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు దారి చూపించారు నారా Chandrababu Naidu గారు. అలాంటి అద్భుతమైనటువంటి వ్యక్తి యొక్క సూచనలు తీసుకొని మీకు ఒకవేళ తెలియకపోతే పక్క రాష్ట్రంలో అద్భుతమైన విజయం సాధించి నారా Chandrababu Naidu గారు అద్భుతంగా పరిపాలన చేస్తున్నారు. మీరు 6 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, మీ విధానాలు మార్చుకోండి. రైతు భరోసాకు సంబంధించి కూడా కాలయాపన చేస్తున్నారు, మీరు ఊరు ఊర తిరుగుతున్నారు. మేము ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ ద్వారానే మేము సమస్య తెలుసుకొని వాళ్ళు నిర్ణయించిన ద్వారానే మేము ఈ సిస్టాన్ని మీకోసం అడాప్ట్ చేస్తామని చెప్తున్నారు. పచ్చి పూర్తి అబద్ధం ఇది. మీరు ఆయన కేసీఆర్ కూడా ఎట్లా 5 సంవత్సరాలు కాలయాపన చేసి 2014 నుంచి 2009 నుంచి 14 దాకా ఎట్లా చేసే 5 సంవత్సరాలు అసలు ఏ భరోసా ఇవ్వాల. ఆయన ఏదో కొత్త కొత్త విధానం ఒకటి ప్రవేశపెట్టినట్టు ఆయన సృష్టించి గ్యామ్లింగ్ చేశాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం, మర్యాదపూర్వకంగా చెప్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, చచ్చిపోయినటువంటి పావుని మళ్ళీ బతికించబాకండి. అందరికీ కీడు చేశారు, చేడు చేశారు, దోచుకున్నాడు, మళ్ళీ వాళ్ళని లేపు అనవసరంగా మీ నెత్తి మీద తెచ్చుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు. ఒక మంచి విధానాన్ని ప్రవేశపెట్టి తెలంగాణ రైతాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత అదే తుమ్మల నాగేశ్వరరావు లాంటి సీనియర్ నాయకులు ఉన్నారండి, మంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, మండల వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్దలు ఉన్నారు. ఇండస్ట్రియలిస్టులు ఎందుకండి మీ పక్కన మంచి మంచి నాయకులు ఉన్నారు, వారి గైడెన్స్ తీసుకోండి. రేవంత్ రెడ్డి గారు, మీ రాజకీయాల్లో చిన్నపిల్లలు, ఒక విధంగా చెప్పాలని మీ రాజకీయాలు తెలియదు అనుకుంటా, మరి మార్చుకోండి విధానాలు. చాలా మంది సీనియర్ నాయకులు, రాజకీయ నాయకులు కాకుండా రైతులు, పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. మా ఖమ్మం జిల్లాలో రండి, మా రైతులు చెప్తారు మీకు, అద్భుతమైన నాయకులు ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీ విధానం మార్చుకోండి. కాంగ్రెస్ పార్టీ మీ సొంత పద్ధతులు కావద్దండి, మీరు బ్లాక్ మెయిలింగ్ అవుతున్నారు, బ్లాక్ మెయిలింగ్ విధానాలు బాగుమాకండి. కాబట్టి మా తెలంగాణ రైతాంగం తరఫున, మా ఖమ్మం జిల్లా రైతాంగం, తెలుగుదేశం రైతాంగం తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం, మర్యాదగా చెప్తా ఉన్నాం. మేము ఉద్యమాలు చేయాల్సి వస్తే ఆ విధానంగా చేసుకొచ్చుకోమాకండి అని కోరుతూ ఇంత సూచనలు తీసుకోండి.